హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చిన ఫ్రెండ్స్. ఇదే మా ఊరు పక్కన పొలం. మా బ్రదర్ ఈయనే మంచి singer and dancer also. Maybe ఇప్పుడు మేబీ షార్ట్ ఫిలిం కూడా తీస్తుండు. హాయ్ చెప్పు బ్రదర్.
హాయ్.
అప్పుడు చూపెట్టిన కదా ఫ్రెండ్స్, ఆయనే బ్రదర్ అని, ఇంకో బ్రదర్. ఇదే మా ఊరికి పోయే దారి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వెళ్ళి మేబీ రెడ్లాడ నుంచి వెళ్ళి ఇక్కడ చాలా దూరం ఉంటుంది. ఎంత అంటే మేబీ 3 కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మేబీ ఇది ఆ తండకు సూర్యతండ కదా బ్రదర్.
సూర్య తండ, సర్పంచ్ తండ, ఇది మన కాలనీ తండ.
ఇదే మన ఇదే కాలిన్ తండకు పోయే route friends.
Board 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 board
అగో చూడండి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు.
జూమ్ కరో.
ఇదే ఫ్రెండ్స్ స్టేట్ ఏమో సూర్యతండ, ఇంకోటేమో సర్పంచ్ తండ.
మధ్య
మా వాళ్ళు కొంచెం చిల్ అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే మార్నింగ్ నుంచి వెళ్ళి వాళ్ళు కొంచెం ఇవాళ ఎనర్జెటిక్గా ఉన్నారు. ఇదే మా తండకు పోయే దారి ఫ్రెండ్స్.
ఏ మా పొలం.
ఇదే మా పొలం. అండ్ మేబీ 3 ఏకర్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ ఈ పక్కన రెడ్డి వాళ్ళదని చూడొచ్చు ఫ్రెండ్స్. మీరు తాటికల్లు తాగితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తాటికల్లు ఈ మధ్యలో చాలా బాగుంటుంది. మా బ్రదర్ అంటాడు ఇప్పుడే మా ఇంటికాడ తీసుకోపోతే ఏం స్పెషల్ అని.
ఇంటికాడ తీసుకుపోతున్నావు.
మాది నాట అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడే స్టార్ట్ చేస్తాళ్ళు, పొలం మొత్తం స్టార్ట్ చేస్తాళ్ళు ఇప్పుడే. మీరు చూడొచ్చు, అప్పుడు బోర్ బండి అని చెప్పిన కదా, మా దగ్గరే అది. ఇప్పుడు బయటికి వెళ్ళింది ఫ్రెండ్స్. మీరు ఇక్కడ నుంచి వెళ్ళి చూడొచ్చు, అది బయటికి వెళ్ళింది. మేబీ
కొంచెం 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 బయటకు వెళ్తుంది ఫ్రెండ్స్.
మనుషులు
ఇప్పుడు కొంచెం కొంచెం బయటికి వెళ్తుంది.
మనుషులు
ఇది మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, చుట్టూ గుట్టలే, చుట్టూ గుట్టలే ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు, చుట్టూ గుట్టలే. మీరు షార్ట్ ఫిలిం తీయాలని అనుకుంటే ఇక్కడ రండి ఫ్రెండ్స్, మేము welcome చెప్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కొంచెం వాతావరణం కూల్గా ఉంటుంది. అండ్ మేబీ ఇగో ఇప్పుడే మీకు చూపెట్టాలి ఫ్రెండ్స్. ఇగో ఈయనే ఇప్పుడే బురద అక్కడ బురద దున్ని వచ్చిండు ఫ్రెండ్స్. అండ్ ఇంకో అన్నం తిని మేబీ వెళ్తాడో కావచ్చు, మనకు తెలియదు ఫ్రెండ్స్. అది వేరే ముచ్చట. కానీ ఇదే బాయ్ ఫ్రెండ్స్. అప్పుడు ఆ కాలంలో, ఇప్పుడైతే బోర్వెల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఆ కాలం లాంటి బాయ్ ఇది, మా బాయే ఫ్రెండ్స్ ఇది.
<laughs>
బ్రదర్ చూపెట్టు, ఇది ఏంటిది, ఎలా తోలుతారు ఇది? అది బ్రేక్ కావచ్చు, అది బ్రేక్. అండ్ ఇది అది motor friends.
ఇది మోటార్,
On off అక్కడ ఉంటుంది.
ఇది బాయ్.
ఎందుకంటే ఇది చాలా రోజులు ఇక్కడ నుంచి ఇక్కడే ఉన్నది, నాకు కూడా మేబీ తెలియదు. ఎందుకంటే చాలా రోజులు మేబీ వాళ్ళు పైసలు ఇయ్యకపోవచ్చు కావడం జరిగింది, చాలా చాలా వాటి జరిగింది. అలా చేపలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, అలా నేను చూపెడతాను. మేబీ సెల్లు మేబీ <laughs> లోపల పడితే నాకు సంబంధం లేదు ఫ్రెండ్స్. మేము ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం.
एवढ्या एवढ्या काही नाही.
రండి రండి వెళ్దాం. ఇగో ఫ్రెండ్స్ లోపల
ఏ చాయ్ పడి
చేపలు చూపెడతా ఫ్రెండ్స్, చూడొచ్చు. అవి చిన్న చిన్న చేపలు, అవి ఇప్పుడే మేబీ వదిలేయారు కావచ్చు. అది మేబీ 3-4 మంత్స్ అవుతున్నట్టున్నది. ఓకే ఫ్రెండ్స్, మనం వెళ్దాం.
కనపడుతుంది లోపల.
మనం తిని వెళ్ళి అయిపోయింది ఫ్రెండ్స్. రేపు చూపెడతా ఫ్రెండ్స్ మా ఇల్లు, మా తండా రేపు చూపెడతా. అది ఇంకో వీడియోలో వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మాత్రం మనం తిని తొందరగా వెళ్ళాలి కాబట్టి బోర్ దగ్గర మనం వెళ్తున్నాం ఫ్రెండ్స్. అండ్
थोड़ा थोड़ा देख,
ఇదే మా తండా నుంచి వెళ్ళి అది బడితండ ఫ్రెండ్స్, అది బడితండకు వెళ్ళే దారి ఫ్రెండ్స్ అది. అగో చూడండి ఫ్రెండ్స్, ఎంత విశాలమైన చోటు చూడొచ్చు మీరు.
जूम कर रहा
ఎంత విశాలమైందంటే మనము ఎంత స్వర్గలోకానికి వెళ్తామో అట్లా ఉన్నది ఫ్రెండ్స్ ఇది మా ఊరు. ఎందుకంటే ఇంకా గుట్ట మీద ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, మీరు సిటీలో ఉండొచ్చు ఫ్రెండ్స్, ఆ మేడలు మిద్దెలు మీకు ఉండొచ్చు మేబీ. ఇక్కడ మీరు వచ్చి ఇక్కడ స్పెండ్ చేస్తే గొట్లకుండ ఫ్రెండ్స్, మీరు మర్చిపోవద్దు, గొట్లకుండ కాలేని తండ పరమేష్ పేరు చెప్తే చాలు ఫ్రెండ్స్, ఇక్కడ మీరు వచ్చేస్తారు. అది మీరు గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత విశాలమైంది చూడొచ్చు,
మా నెంబర్ తీసుకోండి.
చూడండి.
99 से सुखा गया इससे फल पड़ जाए।
మా బ్రదర్ కూడా నా వెనకలే వస్తున్నారు ఫ్రెండ్స్, చూడొచ్చు. వాళ్ళు ఇప్పుడే ఒక బిర్యానీ తిని వచ్చారు ఫ్రెండ్స్. అక్కడ పోయి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఓకే, ఓకే ఫ్రెండ్స్, నేను జూమ్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్. బోర్వేస్ బయటికి వచ్చింది. మేబీ ఇంకో దారి ఉన్నట్టు ఉన్నది. అగో వెళ్తుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. మేబీ డక్అవుట్ అయిపోతే మళ్ళీ మనం ఏం చేయలేము. మొత్తానికైతే బయటికి వెళ్ళింది. మనం చూడొచ్చు పరమేష్, అది బయటికి వెళ్ళింది.
ఓకే, కానీ అది పాయింట్ మీద వెళ్తుందో లేదో కానీ మనం ఎలా చూడాలి? దగ్గర వెళ్ళి చూడాలి కదా.
అవును.
బయటికి మాత్రం వచ్చింది. అక్కడ బోర్ పాయింట్ మీద పోవాలనా పోవద్దా అనే డిసైడ్ వాళ్ళది.
అవును. హాయ్ ఫ్రెండ్స్, దగ్గర వచ్చినాం మనం బోర్వెల్ దగ్గర. బ్రదర్ రండి రండి. ఇగో పొద్దుగాల నుంచి వెళ్ళి కష్టపడి ఇప్పుడే తింటారు ఫ్రెండ్స్ వీళ్ళు. చాలా కష్టం బోర్వేస్ నడిపేటోళ్ళకు కష్టమే ఫ్రెండ్స్. ఎక్కడెక్కడి నుంచో రాజస్థాన్ ఎక్కడెక్కడి నుంచో వస్తారు, వాళ్ళకు బాగా కష్టాలు ఉంటాయి. ఈయనే మా మామయ్య, ఈయనదే బోర్ వేపియడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మళ్ళీ దిగబడ్డది ఫ్రెండ్స్, అక్కడ దిగబడ్డది, ఇక్కడ దిగబడ్డది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, చాలా చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. చూడండి ఫ్రెండ్స్,
అవతల దిగబడతా, ఇవతల ఏం లేదు.
చూడొచ్చు ఫ్రెండ్స్.
पानी बाहर सूर्य पेरल दबाया रहा है साले कांडो को लात
ఇదే బంజారా భాష అంటారు ఫ్రెండ్స్. నేనే మా మామ. హలో, చూడొచ్చు ఫ్రెండ్స్.
ए नहीं हमको ए टमाटर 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 है इधर टमाटर की
మా బాయ్ అస్సలు వాటర్ లేదు ఫ్రెండ్స్, ఎంత చుక్క నీటి లేదు ఫ్రెండ్స్. అందుకే బోర్ వేపియడానికి. ఇది యాసంగి ఫ్రెండ్స్. ఇది ఎండాకాలము రైతులకు గోసనే ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ లేక ఎంత గోస పడతారంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడిగి వాటర్ అడిగి లాస్ట్కి పంట చేతికి వచ్చే మూమెంట్లో వర్షం పడి ఆ వర్షాల వల్ల మొత్తం దానా మొత్తం కింద పడి వర్షాలు మొత్తం ఆ మొత్తం నిండిపోతాయి ఫ్రెండ్స్. ఎంత ఘోరం అంటే మళ్ళీ అది ఒక దగ్గర మనం తీసుకోపోతే అది కూడా చాలా కష్టం ఫ్రెండ్స్ అది. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు ఎట్లా చేస్తారు. ఇగో టైంపాస్ అవ్వగా చూడండి ఫ్రెండ్స్ ఈయన ఎట్లా చేస్తుండో. ఈయన అప్పుడప్పుడు కామెడీ చేస్తాడు ఫ్రెండ్స్, మా బ్రదరే. హలో, ఓకే ఫ్రెండ్స్, మనం మళ్ళీ కలుద్దాం. బాయ్.